శరణి ఎక్కడుందో తెలియక గీత, విశ్వనాథం చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంకా ఆనందంతో కలిసి ఇంటికి వస్తారు. ఇంకా దర్శన్ నిలదీస్తూ ఉంటారు. దర్శన్ కూడా చాలా ఆవేశపడుతూ ఉంటాడు. నాకు తెలియదని చెప్పి అంటూ ఉంటారు. అసలు మా అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది చెప్పండి అని విశ్వనాథ్ నిలదీస్తూ ఉంటాడు. ఆయన మనసులో ఇలా ప్లాన్ చేసుకొని వెళ్ళింది, ఇలా వచ్చిందని చెప్పి నేను ఎందుకు అనుకోకూడదు అని దర్శన్ అన్న మాటలకి, నా కూతురు గురించి మీరు తప్పుగా అసలు మాట్లాడకండి, గో తను ఎలాంటి కల్మషం లేదో కన్న తండ్రిగా నాకు తెలుసు అని విశ్వనాథ్ అనగానే, అవును అది నీ కూతురు కాబట్టి అది ఎంత తప్పు చేసినా సరే తండ్రిగా నువ్వు వెనకేసుకొస్తావుగా అని చెప్పి దర్శన్ మాట విశ్వనాథ్ చాలా ఆవేశపడుతూ ఉంటాడు. ఇంకా ఒకసారి షాక్ అయ్యి చాలా ఆవేశపడుతూ ఉంటాడు. అసలు మనిషి అని చెప్పి అడుగుతానని చెప్పి విశ్వనాథ్ ఆవేశం నిలదీస్తూ ఉంటాడు. అంత మాట అంటావా అని విశ్వనాథ్ అన్న మాటలకి అంటాను అని చెప్పి దర్శన్ గట్టిగా అరుస్తాడు. ఇంకా విశ్వనాథం చాలా ఆవేశపడి దర్శన్ లాగి పెట్టి కొడుతూ ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా ఆన్సర్ అందరు షాకే చూస్తూ ఉంటారు. ఇంకా దర్శన్ కూడా చాలా కోపం వచ్చి విశ్వనాథాన్ని లాగి పెట్టి కొడతాడు. ఇంకా విశ్వనాథ్ మళ్ళీ అందరు షాకే చూస్తూ ఉంటారు. ఆనంద అయోమయంలో చూస్తూ దర్శన్ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. కానీ దర్శన్ చాలా కోపం చూస్తుంటారు. ఈలోగా రోహిత్ వచ్చి దర్శన్ అని చెప్పి లాగి పెట్టి కొడతాడు. ఇంకా దర్శన్ ఇంకా చాలా కోపం వస్తుంటుంది. అసలు నా మీద చేయడానికి నువ్వే అవడరా అని చెప్పి ఇంకా రోహిత్ నిలదీస్తూ దర్శన్కి లాగి పెట్టి కొడుతూ ఉంటాడు. ఒక్కసారిగా చూసి లీలావతి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, ఆనంద సహా కుటుంబ సభ్యులు అందరూ ఇంకా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంకా దర్శన్ ఇంకా చాలా ఆవేశపడుతూ ఉంటాడు. ఇంకా రోహిత్ కూడా ఏం అర్థం కాదు. ఇంకా పెద్ద చిన్న కూడా ఏం లేకుండా ఇంకా దర్శన్ కొట్టడం చూసి షాక్లో అందరు గమనిస్తూ ఉంటారు.